నమ్మకస్తులను నిలబెట్టుకోండి. వాళ్ళు గెలిచిన తర్వాత అధికారం ఉంది కదా అని ఇంకొక పార్టీలో పోతా అంటే అటువంటి వ్యక్తులను అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మంచిది. కాబట్టి వాళ్ళని పక్కకు పెట్టి ఎవరైతే పార్టీకి లాయల్గా కట్టుబడి ఉంటారో, కేసీఆర్ అంటే అభిమానం ఉందో, పార్టీ అంటే అభిమానం ఉందో అటువంటి వ్యక్తులనే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో నిలబెట్టాలనే విషయాన్ని కూడా మనవి చేస్తా ఉన్నాను. రేపు అధికారం ఈరోజు మీకు తెలుసు, ఈ పంతొమ్మిది నెలల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి ఏముందో ప్రజలకు అందరికీ కూడా అర్థమైంది. ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఈరోజు నలుగురు ఉన్నారు, నలుగురికి నలభై మంది తయారై మీరు వారి ఇంటి ముంగట పోయి నిలబడి మా పార్టీకి ఓటేయండి, మా సింబల్ కారు గుర్తు, మా అభ్యర్థి ఈయన అని మీరు చెప్తే, అడిగితే, బిడ్డ ఒక్కసారి పొరపాటు చేసినాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అనుభవిస్తా ఉన్నాం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేయం, మీ పార్టీకే ఓటేస్తాం, కేసీఆర్కే వేస్తాం, కార్కే వేస్తామని మీకు అందరికి కూడా భరోసా ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను.